రోడ్ అండ్ సేఫ్టీ చైర్మన్గా ఉన్న మాజీ డీజీపీ అంజనీ కుమార్ రిలీవ్ అయ్యారు. అలాగే అప్పా డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న అభిలాష బిస్తా కూడా రిలీవ్ అయ్యారు. వీరిద్దరూ రేపు ఆంధ్రప్రదేశ్లో రిపోర్ట్ చేయనున్నారు. అయితే సిపి అభిషేక్ మహంతిని మాత్రం ఇంకా రిలీవ్ చేయలేదు. కరీంనగర్ జిల్లాలో ఎమ్మెల్యే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎన్నికల కమిషన్ నుంచి అనుమతి ఇచ్చిన తర్వాత రిలీవ్ చేయనున్నట్టు తెలుస్తోంది. ఇటీవల తెలంగాణలోని ముగ్గురు ఐపీఎస్ అధికారులకు షాక్ ఇచ్చింది కేంద్ర హోంశాఖ. ఐపీఎస్ అధికారులు అంజనీ కుమార్, అభిలాష బిస్త్, అభిషేక్ మహంతిలను రిలీవ్ చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడ్డ ఈ ముగ్గురు అధికారులు వెంటనే ఆంధ్రలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలిచ్చింది. అంతేకాదు, ఇరవై నాలుగు గంటల్లోగా ఆంధ్రలో రిపోర్ట్ చేయాలని స్పష్టం చేసింది. దీంతో ఇవాళ ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులు రిలీవ్ అయ్యారు. అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణంలో కీలక ముందడుగు పడింది. ఓఆర్ఆర్కు గెజిట్ నోటిఫికేషన్ ఇస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల అలైన్మెంట్కు కేంద్రం ఓకే చెప్పింది. ఈ ఔటర్ రింగ్ రోడ్ ఐదు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాలను కలుపుతూ నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ నిర్మాణం జరగనుంది. ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో ఈ ఓఆర్ఆర్ నిర్మాణం జరగనుంది. దీనికి సంబంధించి భూసేకరణ కోసం త్వరలోనే కలెక్టర్లు నోటిఫికేషన్ ఇవ్వనున్నారు.